Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, విజయసాయి రెడ్డి గారు నిన్న రాజీనామా చేశారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. రాజీనామా చేసిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో కొంతమంది విలేకరులు అయితే నిజమే చెప్పండి, నిజమే చెప్పండి అని చెప్పి సూటిగా విజయసాయి రెడ్డిని అడిగారు. అయితే నేను ఇప్పటివరకు అబద్ధాలు చెప్తున్నానా అన్నట్టు ఆయన కూడా కొంత వ్యతిరేకించారు. ఫైనల్గా అయితే ఆయన ఒక నిజం చెప్పారు. అది ఏంటి అని అంటే, అది చెప్పుకోవడానికి మాత్రమే నిజం, కానీ అందులో వాస్తవాలన్నీ కూడా వేరు. అది ఏంటి అని అంటే, బాబాయ్ గొడ్డలి హత్య గురించి, అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఏదైతే ఉందో ఆ హత్య గురించి ఈయన మాట్లాడడం జరిగింది. ఏమని? ఆ హత్య జరిగినప్పుడు, అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు విజయసాయి రెడ్డి గారు అక్కడికి వెళ్ళారంట. వెళ్ళిన తర్వాత ఎలా చనిపోయారు ఏంటి అని చెప్పి వాళ్ళని అడిగి తెలుసుకుంటే బాబాయ్ గుండెపోటు వచ్చింది, వివేకానంద రెడ్డి గారు చనిపోయారు, గుండెపోటుతో చనిపోయారని చెప్తున్నారు. ఆ విషయం విజయసాయి రెడ్డి గారికి కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు చెప్పారంట. అంటే వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో చనిపోయారని చెప్పి చెప్పారంట. ఆ విషయాన్ని విజయసాయి రెడ్డి గారు మీడియా ముఖంగా వచ్చి వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో చనిపోయారని చెప్పి బయటకు చెప్పడం జరిగింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. అంటే ఇప్పుడు ఆ టాపిక్ నిన్న ప్రెస్ మీట్ ముందు విజయసాయి రెడ్డి గారు మాట్లాడారు. ఇక్కడ మెయిన్ అంశం ఏంటంటే, గుండెపోటుతో చనిపోయారని చెప్పి విజయసాయి రెడ్డి గారు ఎంపీ అవినాష్ రెడ్డి గారు చెప్పిన మాటే నేను చెప్పాను. ఆయన చెప్పింది వాస్తవం, నేను విన్నది వాస్తవం, నేను మీడియా ముఖంగా చెప్పింది వాస్తవం అని చెప్పి ఆయనే చెప్పారు. ఇక్కడ మెయిన్ అంశం ఏంటంటే, విజయసాయి రెడ్డి గారు చెప్పినట్టు వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో చనిపోతే ఆయన తల మీద కానీ, ముఖం మీద కానీ, తన బాడీ మీద కానీ కత్తిఘాట్లు ఎందుకు ఉన్నాయి? కత్తిఘాట్లు, గొడ్డల ఘాట్లు ఎందుకు ఉన్నాయి? బాడీలోండి రక్తం ఎందుకు వచ్చింది? గుండెపోటుతో చనిపోతే చర్మం పగిలిపోయి బాడీలోంచి రక్తం వస్తుందండి. యాక్చువల్లీ ఇప్పుడు ఇరుక్కుంది ఎవరైనా అంటే ఓపెన్గా చెప్పుకోవాలంటే నవ్వుతూ కూడా జర్నలిస్టులు ఏం చేశారనంటే విజయసాయి రెడ్డిని ఇరకాటంలో పెట్టేశారు. అంటే ఇక్కడ యాక్చువల్లీ విజయసాయి రెడ్డి మాట్లాడాల్సిన టాపిక్ అయితే అది కాదు, దాన్ని డైవర్ట్ చేసి ఉంటే మాత్రం చాలా మంచిదని చెప్పి చాలామంది భావిస్తున్నారు. ఎందుకనంటే ఇప్పుడు బాబాయ్ గొడ్డలి హత్య అనేది ఇప్పుడు వరకు కూడా రాష్ట్రంలో ఉన్న అందరికీ తెలిసిందేంటి, మొదట గుండెపోటు అని అనుకున్నారు. తర్వాత ఏమైంది, గుండెపోటు కాదు హత్య చేశారని తెలిసింది. హత్య ఎవరు చేశారని అంటే జగన్మోహన్ రెడ్డి గారి అండతో మెయిన్గా కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు తన అనుచరులు వాళ్ళందరూ చేశారని చెప్పి మనకి సిబిఐ ఎంక్వైరీలను దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీడియా అంతా కూడా ప్రచారం జరుగుతుంది. రాజకీయ వర్గాల్లో కానీ మీడియా వర్గాల్లో కానీ మెయిన్గా ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది ఏంటంటే వివేకానంద రెడ్డి హత్య వెనక ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఉన్నారు, తన అనుచరులు ఉన్నారని చెప్పి ఎప్పటి నుంచో కూడా ప్రచారం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఆ విషయం గురించి గుండెపోటుతో చనిపోయారని చెప్పి ఈయన కొంచెం మళ్ళీ తిరగేసి మాట్లాడారు. ఇప్పుడు దీనివల్ల ఖచ్చితంగా విజయసాయి రెడ్డి కొంత ఇరకాటంలో పడ్డారని మనం అయితే చెప్పుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈయన కూడా గొడ్డలి పోటుకో, లేదనంటే కత్తిఘాటుకో, లేదనంటే ఇంకోటో ఈయన కూడా టార్గెట్ అయ్యే ఛాన్స్ ఉంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకనంటే నిన్న ఈయన మీడియా సమావేశంగా మాట్లాడుతూ జర్నలిస్టులు నిజం చెప్పండి, నిజం చెప్పండి అని చెప్పి నవ్వుతూ విజయసాయి రెడ్డి దగ్గర చాలా వివరాలు అయితే బయటికి లాగేశారు మీడియా ముఖంగా. ఆయన నవ్వుతూ నిజాలు చెప్పడం వల్ల ఇక్కడ వైఎస్ఆర్సీపీకి మెయిన్గా జగన్మోహన్ రెడ్డికి దగ్గర సన్నిహితులు అంటే ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ, మిథున్ రెడ్డి గారు కానీ, పెద్దిరెడ్డి కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, వీళ్ళందరూ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, వీళ్ళందరూ భోగోతాలు కూడా బయటపడిపోతాయి. మరి ఆయన ఇప్పుడు మీడియా ముఖంగా చెప్పేశారు. మరి రాబోయే రోజుల్లో ఈయన కూడా ఖచ్చితంగా గొడ్డలే టార్గెట్ అవుద్దా, లేదా కత్తిఘాట్లు టార్గెట్ అవుతాయా, లేదా కోడి కత్తితోనా, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనేది చూడాలి. ఎందుకనంటే ఇక్కడ బాబాయ్ హత్య అనేది చాలా కీలకం అయిపోయింది. దాని గురించి నవ్వుతూ కొన్ని నిజాలు చెప్పేశాడు. ఇంకా అవే కాకుండా ఇంకా పార్టీ వ్యవహారాల గురించి, సజ్జల రామకృష్ణారెడ్డి గురించి కొన్ని కొన్ని మాట్లాడడం జరిగింది. నా ఇన్ఫ్లుయెన్స్ అనేది సజ్జల రామకృష్ణారెడ్డి తగ్గించలేడు, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళదనేటట్టు కొంత కౌంటర్గా ఇండైరెక్ట్గా డైలాగ్ వేశారు. యాక్చువల్గా ఈయన ఓపెన్గా చెప్పాలంటే ఈయన రాజీనామా చేయడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, కేసుల భయం నుంచి తప్పించుకోవడం. pawan kalyan ఏదైతే కాకినాడ పోర్టులో ఆ షీజ్ the ship అనేటట్టు కిలికి పారేశాడో అక్కడి నుంచి ఈ కేసుల భయం అనేది విజయసాయి రెడ్డికి పట్టుకుంది. ఆ తర్వాత మెయిన్గా చూసుకుంటే ఈ కేసుల నుంచి తప్పించుకోవడం ఒక పక్కన పెడితే మెయిన్గా పార్టీలో నెంబర్ 2 పొజిషన్ అనేది ఈయన్ని నెంబర్ 3 కింద గెంటేశారు. అంటే పార్టీ మెయిన్ మెయిన్ వ్యవహారాలన్నీ కూడా గతంలో విజయసాయి రెడ్డి గారు చూసుకున్నారు. కానీ ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పచెప్పారు. గత 5 ఏళ్ళు కూడా ప్రభుత్వం అంత దారుణంగా ఓడిపోవడానికి, ysrcp పడిపోవడానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి. ఆ సజ్జల రామకృష్ణారెడ్డికే ఇప్పుడు మళ్ళీ పార్టీకి సంబంధించిన ప్రధాన బాధ్యతలు అనేవి కూడా మళ్ళీ ఆయనకి అప్పచెప్పడం జరిగింది. ఇప్పటికీ కూడా చాలామంది ysrcp అభిమానులు కానీ కార్యకర్తలు కానీ సజ్జల రామకృష్ణారెడ్డి వల్లే మనం ఇంత ఘోరంగా ఓడిపోయామని చెప్పి చెప్తారు. అంటే యాక్చువల్లీ ఇద్దరు ఇద్దరే, పెద్ద తేడా లేదు. అంటే విజయసాయిరెడ్డికి సజ్జల రామకృష్ణారెడ్డికి పెద్ద తేడా ఏం లేదు. ఈయన కనిపించిన నాగబాము, ఈయన కనబడిన నాగబాము అనేటట్టు కొంత సామెత రూపంలో చెప్పుకోవచ్చు. కానీ ఏదేమైనా కానీ ysrcp పార్టీ అనేది ఘోరంగా ఓడిపోవడానికి మాత్రం మెయిన్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారి డైరెక్షన్, దానివల్ల ఇదంతా జరిగింది. ఇక్కడ మెయిన్గా చూసుకుంటే విజయసాయిరెడ్డి ఆ పార్టీలో ఇంపార్టెన్స్ లేదు, నాకు ప్రధాన పదవులు లేవనేటట్టు ఆయన కొంత అసంతృప్తితో బయటికి రావడం జరిగింది. ఏదేమైనా కానీ వాళ్ళు వాళ్ళు ఒకటే, వెనకాల తిరిగే గొర్రె బ్యాచ్, గొర్రె జనాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బలైపోతూ ఉంటారు. ఇక్కడ మెయిన్గా ఇప్పుడు ఆయన రాజీనామా చేసిన దాంతో పాటు మీడియా ముందు మాట్లాడుతూ కొన్ని నిజానిజాలు బయటపెట్టారు. ఆయనకి మరి రాబోయే రోజుల్లో ఎటువంటి ప్రాణాపాయ స్థితి వస్తుంది, ఖచ్చితంగా ఆయనకి థ్రెట్ ఉందనేటట్టు కొంతమంది అయితే మీడియా అంతా కూడా సర్క్యులేట్ చేస్తున్నారు. ఎందుకు అనంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కొన్ని నిజాలు అనేవి బయట ఓపెన్గా ఒప్పేసుకున్నారు. అది అంటే గతంలో జరిగిన వీటి గురించి ఆయన ఇప్పుడు మాట్లాడారు. ఇప్పుడు దానివల్ల కొంత వ్యతిరేకత అనేది పెరుగుద్ది. పైకి మామూలుగా మాట్లాడినా కానీ ఖచ్చితంగా వ్యతిరేకత అనేది పెరుగుద్ది. మరి విజయసాయి రెడ్డి గారి పరిస్థితి ఏంటనేది చూడాలి మనం.